Nizamabad rural నియోజకవర్గంలో సిరికొండ, దర్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి, జక్రాన్పల్లి మండల కేంద్రంలో run for unity two K run జాతీయ ఐక్యత కార్యక్రమాన్ని నిర్వహించిన పోలీసు శాఖ సర్దార్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నివాళులర్పించిన ప్రజల, పోలీసులు, విద్యార్థులు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా దర్పల్లి మండల కేంద్రంలోని Telangana తల్లి విగ్రహం నుండి గాంధీ చౌక్ వరకు యూనిటీ రన్లో విద్యార్థులు, పోలీసు శాఖ, గ్రామ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా దర్పల్లి సిరికొండ మండల్ సీఐ భిక్షపతి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలోని ఐదు వందల అరవై రెండు సంస్థానాల రాజ్యాల విలీనంలో కీలక పాత్ర పోషించారు. స్వాతంత్ర అనంతరం భారతదేశం చిన్న చిన్న సంస్థానాలుగా విడిపోవడం ద్వారా బాల్కనీకరణ, ప్రాంతీయ విభజన జరుగుతుందని పటేల్ గుర్తించారు. ఆయన దార్శనికత, దౌత్య పరిజ్ఞానం, రాజకీయ వ్యూహంతో సంస్థానీషులను కలవడం, వారికి అవగాహన కల్పించడం భారత ఐక్యత సంస్థానాల విలీనంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ముఖ్య భూమిక పోషించారు. పంతొమ్మిది వందల యాభైలో స్వతంత్ర అనంతరం నిజాం ప్రభుత్వం నుండి Telangana, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలను విలీనం చేసి స్వాతంత్ర ఫలాలను అందించారని గుర్తు చేశారు. పటేల్ యొక్క నాయకత్వం, దార్శనికత, రాజకీయ వ్యూహం, ఆచరణాత్మక చర్యలు భారత ఐక్యతను పటిష్టపరిచాయి. ఈ కార్యక్రమంలో Dichpalli C I Vinod, Sirikonda C I Bhikshapathi, Sirikonda S I Ram Kumar, Dichpalli S I Sharif, Indalwai S I Sandeep, గ్రామ ప్రజలు, విద్యార్థులు, అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కలిసి ఎన్నుకున్నది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని. మన దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురువు గారైన మహాత్మా గాంధీ గారు ఆయన చెప్పిన ఒకే ఒక్క మాటకి ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు. ప్రధానమంత్రి పదవిని వదిలేసుకొని గురువు గారైన గాంధీ గారి ప్రధాన మాటకి ప్రధానమంత్రి పదవిని వదిలేసుకొని జవహర్లాల్ నెహ్రూ గారికి త్యాగం చేశారు ఆయన. అంతటి గొప్ప మనిషి. మన దేశాన్ని బ్రిటిష్ వారు వదిలి వెళ్ళేటప్పుడు మన దేశంలో ఇంతకుముందు మహేష్ సార్ చెప్పినట్లుగా ఐదు వందల అరవై సంస్థానాలు ఉన్నాయి, అంటే రాజ్యాలు. మనకు Telangana రాష్ట్రం రాకముందు మనం హైదరాబాద్ రాజ్యంలో ఉన్నాం. ఇదంతా ఒక ముస్లిం రాజ్యం. అట్లాగే మన దేశం మొత్తం మీద ఐదు వందల చిల్లర, ఐదు వందల పైన సంస్థానాలు ఉన్నాయి, రాజ్యాలు ఉన్నాయి. హిందూ రాజ్యాలు ఉన్నాయి, ముస్లిం రాజ్యాలు ఉన్నాయి, చాలా మతాల రాజ్యాలు ఉన్నాయి. వీటన్నింటిని వీటన్నింటిని ముక్కలు ముక్కలుగా ఉన్న సంస్థానాలన్నింటినీ భారతదేశంలో కలిపిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్.
రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రాంకి హాజరైనటువంటి అందరికీ కూడా, గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, స్కూల్ పిల్లలందరికీ, కాలేజ్ పిల్లలందరికీ కూడా మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ సంబంధించిన జన్మదినాన్ని ఇంత ఘనంగా పురస్కరించుకున్నందుకు సంతోషంగా ఉంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మా వాళ్ళందరూ కూడా ఇంత తక్కువ టైంలో ఇంతమందిని గ్యాదర్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల అరవై రెండు సంస్థానాలను ఒకతాటిపైకి తీసుకొచ్చేసి భారతదేశంలో విలీనం చేసుకో విలీనం చేసినటువంటి ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు టూ కే రన్ కండక్ట్ చేసినాము. ప్రతి సంవత్సరం ఇంతే ఆర్భాటంగా ఇంత బాగా చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాము.
అందరికీ నమస్కారం. భారతదేశపు ఉక్కు మనిషి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వాతంత్రానికి పూర్వం మరియు స్వాతంత్రం తర్వాత ఎన్నో సంస్థానాలుగా విభజించబడి ఉన్న భారతదేశాన్ని తను ఏకతాటిపై తీసుకొచ్చి అఖండ భారతావనిగా నిర్మించడం జరిగింది. దానికి గాను ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రీయ ఏక్తా దివస్గా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా గ్రామాల నుంచి పెద్ద ఎత్తున యువత అందరూ ఈ టూకే రన్ ఆయన జయంతిని పురస్కరించుకొని టూకే రన్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మన సిరికొండ మండలంలో యువత, అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినారు. దీనికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సిరికొండ పోలీస్ తరఫున శుభాకాంక్షలు.
సరే, ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం?
అఖండ భారతావనిని ఏకం చేసిన విధంగా మన ప్రజలు కూడా అందరూ యూనిటీగా ఏకతాటిపై ఉండి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఈ టూకే రన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సరే, ఈ రన్ ఉంది కదా సార్, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు ఎండ్ అయ్యింది?
ఇది సిరికొండ మండలంలోని Telangana చౌరస్తా నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా మా మార్కెట్ మీదుగా సుభాష్ చంద్ర సుభాష్ విగ్రహం దగ్గర నుంచి మళ్ళీ యథాస్థానానికి ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడే ఎండ్ చేయబడింది Telangana చౌరస్తా.
సార్, ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా ఫైనల్గా మీరు సిరికొండ ప్రజలకు ఏం చెప్తారు?
అందరము యూనిటీగా ఉండాలి, ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి అభివృద్ధి లక్ష్యంగా చేసుకొని ముందుకు సాగడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. Thank you.
భారతదేశంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా నూట యాభైవ జయంతి సందర్భంగా మరి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళులు అర్పిస్తూ సిరికొండ మండల కేంద్రంలో టూకే రన్ ఎస్ఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహంలో కానీ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా కానీ పోరాటం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. అప్పుడున్నటువంటి